హాయ్, హలో, నమస్తే, welcome to our channel. అయితే రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఆరో తేదీ అంటే ఈ రోజున ఆషాఢ మాసం బోనాలు అయితే షురు అయిపోయినాయి. మన Hyderabad లో, మన తెలంగాణలో మొట్టమొదటగా గోల్కొండ కోట మీద జగదాంబిక అమ్మవారికి తొలి బోనం సమర్పించిన తర్వాత మిగతా అమ్మవార్ల దగ్గర బోనాలు అయితే షురు అయిపోతాయి. సో ఇక్కడ గోల్కొండ దగ్గర అయితే అంగరంగ వైభవంగా చాలా సందడి సందడిగా ఉంది. అసలు చాలా మంది జనాలు వస్తున్నారు. ఇటు జోగినీలు బోనాలు ఎత్తుకొని వస్తున్నారు. అదేవిధంగా ఒగ్గు వాళ్ళ డోళ్ళు డోలు సన్నాయిల మధ్యలో పోతరాజులు ఆడుతూ పాడుతూ కూడా ఘనంగా చేస్తారు. మన Hyderabad లో ఈ గోల్కొండ దగ్గర జగదాంబిక అమ్మవారికి బోనాలు అయితే మంచిగా అంగరంగ వైభవంగా చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ఏర్పాట్లు కూడా బాగున్నాయి. అసలు లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈ ఇయర్ బాగున్నాయని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ పోలీస్ సిబ్బంది కావచ్చు, అన్ని మంచినీళ్ళకి కావచ్చు, ఫస్ట్ ఎయిడ్ కావచ్చు, ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. మన గోల్కొండలో జనాలకి, ఈ భక్తులకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అయితే ప్రభుత్వం ఏర్పాట్లు చేసిందని చెప్పుకోవచ్చు. సో మనం మిగతా జనాలతో, భక్తులతో మాట్లాడి అదేవిధంగా జోగినీలు బోనం ఎత్తుకొని ఏ విధంగా వస్తున్నారు, ఎట్లా అనిపించింది, అన్ని విషయాలు వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మరి ఆలస్యం ఎందుకు, వెళ్ళిపోదాం. సో గోల్కొండలో బోనాలు అయితే షురు అయిపోయినాయి కదా, అంగరంగ వైభవంగా జరుగుతుంది, చాలా మంది జనాలు వస్తున్నారు. మరి లాస్ట్ ఇయర్ కి ఈ ఇయర్ కి ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి, బోనాల పండగ ఎట్లా జరుపుకుంటున్నారు అనేది ఇక్కడ వచ్చిన భక్తులను అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అన్న. రాకేష్ అన్న.
అన్న, ఈసారి మరి బోనాల పండుగ ఎట్లా జరుగుతుందన్న గోల్కొండలో?
బాగా జరుగుతుందన్న. ఇప్పుడు ఇలా తొలి బోనం అమ్మవారికి, అలా జగదాంబిక, గోల్కొండ జగదాంబికకు తొలి బోనం ఇది. ఇక నెల మొత్తం పండుగ వాతావరణం ఇవాళ నుండి మొదలు అయింది. ఇక మనకు సికింద్రాబాద్ వచ్చేసి, Hyderabad వచ్చేసి మొత్తం ఇక ఈ మొత్తం ఈ నెల మొత్తం మాకు జాతర ఉంటుంది. మొత్తం ఇక అసలు ఒక కన్నుల పండుగ లెక్క ఈ నెల మొత్తం మాకు. వర్షాలు పడాలి, అమ్మవారు కరుణించాలి, అందరికి రైతులు అందరు బాగుండాలి. మొత్తం ఇక్కడ Hyderabad అటు ఇటు ఎటు చూసుకుని అందరు బాగుండాలి, సుఖశాంతాల సుఖశాంతాల సంతోషాలతోని ఆయు ఆరోగ్యాలతోని అందరు బాగుండాలని కోరుతున్నాను మనస్ఫూర్తిగా.
ఓకే అన్న, ఏర్పాట్లన్నీ ఎట్లా ఉన్నాయన్న?
చాలా బాగున్నాయి అన్న, చాలా బాగున్నాయి. ఇంకా మాకు బీఆర్ఎస్ మా కేసీఆర్ గారు ఉంటే ఇంకా ఘనంగా బాగుంటుండే, కాకపోతే not bad, మంచిగానే ఉంది.
అంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంటే ఇంకా ఎట్లాంటి వేరే ఏర్పాట్లు ఎట్లా ఉంటుండన్న?
ఇంకా నా పదేళ్ళు చూసిరన్నా మీరు, చెప్పాల్సిన అవసరం లేదు. పదేళ్ళ సంది చూసుకుంటూ ఏ ఫెస్టివల్ అయినా కానీ అక్కడ గణేష్ నిమజ్జనం కానీ, గణేష్లది కానీ, ఇటు బోనాలది కానివ్వండి, ఏ పండుగ తీసుకున్నా కానీ అన్న బాగుంది, బాగా జరుగుతుంది. ఇక పదేళ్ళ సంది అయితే చూస్తారు మీరు, ప్రతి ఒక్కటి వర్షాలు కానీ అనేక రైతులు కానీ అందరు సంతోషంగా ఉన్నారు. ఎప్పుడు గినా ఈ ఐదేళ్ళు గినా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
గోల్కొండలో అంగరంగ వైభవంగా జగదాంబిక అమ్మవారికి తొలి బోనం సమర్పిస్తున్నారు ఇరవై ఆరు ఈ రోజు కాబట్టి. సో జనాలు అయితే చాలా మంది వస్తున్నారు. జనాలకు మరి ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి, దర్శనం ఎట్లా అవుతుంది, ఎక్కడన్నా లొసుగులు ఉన్నాయా అనేది ఈ భక్తులను అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తేనా, కార్తికే.
అన్న, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారన్న గోల్కొండ జగదాంబిక అమ్మవారి?
సిన్స్ టెన్ ఇయర్స్కి వస్తున్నాను.
ఎక్కడన్నా ప్రాపర్ వచ్చేసి?
నాది బంజారా హిల్స్. మా మా అత్తగారిదేమో చిలకలు కూడా, మా మామయ్య ఈడనే ఉంటాడు గోల్కొండలోనే.
బంజారా హిల్స్.
అయితే ఏంటంటే ఫెసిలిటీస్ ఓకే, లేడీస్కి కొంతవరకు ఇబ్బంది అవుతుంది.
ఏ విషయంలో ఇబ్బంది అవుతుందన్న?
జోగిని జోగిని వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది వాష్రూమ్స్ లేకుండా. ఇప్పుడు వాష్రూమ్స్ ఒక దగ్గర పెట్టి వేరే దగ్గరికి వెళ్ళి యూరిన్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది. ఇంకోటి చెప్పులు కిందేమో చెప్పులేమో కింద ఇప్పమంటారు, పైన పైనకి వేసుకొని వెళ్ళమంటారు. ఆడ చెప్పులు కూడా ఇసిరేస్తారు ఎక్కడెక్కడనో, అది ఇబ్బంది ఒకటి. ఇంకోటి పోలీస్ వాళ్ళు కూడా సహకరించాలి.
అన్న ఇక్కడ అనౌన్స్ చేస్తున్నారు కదన్న, చెప్పులు వేసుకొని వెళ్ళండి, చెప్పులకు ప్రత్యేకంగా ఇక్కడ లేదు అని చెప్పేసి. అక్కడ కూడా
చెప్పులే అదే కాదు, ఇప్పుడు చెప్పులు దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు చెప్పులు వేసుకొని వెళ్తారా ఆ నాలెడ్జ్ కూడా లేదా? చెప్పులు వేసుకొని వెళ్తారా? పోలీస్ వాళ్ళు కూడా సహకరించాలి. ఎందుకంటే పోలీస్ వాళ్ళు సహకరించేది ఎందుకంటే ఒక ముసలి వాళ్ళు వస్తారు, బోనం ఎత్తుకొని జోగిని వాళ్ళు వస్తారు, వాళ్ళకు ఒక రూట్ తయారు చేయండి. ఆడ ఉన్నది రెండు రూట్లే, ఇటు రావాలన్నా ఇబ్బంది, ఎవరైనా బై మిస్టేక్ కింద పడ్డా కానీ.
అవును అన్న, ప్లేస్ కూడా ఇరుకుగానే ఉంది కదా అన్న, రెండు రూట్లు అనేది ఎట్లా అంటున్నారు మీరు?
ఇప్పుడు ఇట్లుంది, ఇటు పోయేది ఇటు వచ్చేది. మీరు లాస్ట్ ఇయర్ ఎట్లుండంటే పక్కన నుండి కిందికి పోయేవాళ్ళం, కిందికి పోయేసి ఇట్లా దిగితే దగ్గర అవుతుండే మాకు. ఇప్పుడు దిగుడు మళ్ళా మళ్ళా ఇక్కడ ఎక్కుడు మళ్ళా, ఎక్కేది దేవుడికి ఎక్కుతాము, ఎంత దూరమైనా ఎక్కని గమ్యానికి చేయడానికి ఏముంది. కానీ ఒకటి ఏంటంటే నేను సూటిగా చెప్తున్నాను, కొంచెం గవర్నమెంట్ కొంచెము ఆ లేడీస్కి ఏమైనా చెయ్యండి. ఎందుకంటే ఈరోజే స్టార్టింగ్ బోనాలు, ఈరోజు స్టార్టింగ్ బోనాలు కాబట్టి కొంచెం హైలైట్ చేయండి, హైలైట్ చేయాలని కోరుకుంటున్నా. పొద్దున కల్వకుట్ల కవితక్క గారు రావడం జరిగింది, మీరు చూశారు. అక్క కూడా ఎంత సంతోషంగా ఉందో. ఇప్పుడు అక్క ఇంటికి వెళ్ళింది, బోనాలు అన్నీ చూసుకొని వెళ్ళింది అక్క.
ఆషాఢ మాసం స్టార్ట్ అయిన తొలి రోజే తొలి బోనం సమర్పిస్తారు అమ్మవారికి. మిగతా అమ్మవార్లకు కాకుండా గోల్కొండ జగదాంబిక అమ్మవారికి ఎందుకు సమర్పిస్తారు?
అది ఆనవాళ్ళుగా వస్తుంది, అది అది ఆనవాళ్ళుగా పెద్దవాళ్ళు చేసిన ఆనవాళ్ళుగా వస్తుంది. నేను ఇప్పుడు నేను ఎస్సీ, మాది ఆరో తారీఖు ఉంది, మాది ఆరో తారీఖు ఉంది. ఒక్కొక్క డేట్ ఒక్కొక్క కులం వాళ్ళది ఉంది. ఈరోజు కుమ్మరోళ్ళు తీసారు, ఇద్దరు ముగ్గురు యాదవులు తీస్తారు, బద్రి యాదవ్ అన్న తీస్తుండు, వీళ్ళందరూ తీస్తారు. దానికి ఏముంది అన్న, ఒకటి ఇక్కడ కులాలు మతాలు వేరైనా కానీ ముస్లిం వాళ్ళు కూడా వచ్చి మొక్కుతున్నారు అంటే అర్థం చేసుకోండి.
అవునన్న, చాలా వరకు వస్తున్నారు.
ఎందుకు వస్తారు? అన్ని దేవుళ్ళు ఒకటే, ఎవరిని కోసినా ఒకటే రక్తం వస్తుంది, వేరే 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 కలర్ రక్తం రాదు. అది నేను తెలుపుకుంటున్నా. ఇంకోటి ప్లీజ్ the government, please గవర్నమెంట్కి ఒకటే చెప్తున్నా, ఆ వాష్రూమ్స్ చూడండి, జోగిని వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బంది పెట్టకుండా చూడండి అని కోరుకుంటున్నాను. Thank you.
Okay అన్న, అయితే చూసిరు కదా, అయితే ఇక్కడ ఇబ్బందులు ఏమేమి ఉన్నాయంటే లేడీస్కి కానీ జోగినీలకు కానీ వాష్రూమ్లకు అనేది ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా వాటర్ కేవలం రెండు ప్లేస్లలోనే పెట్టారు కాబట్టి మిగతా ప్లేస్లలో పెడితే కూడా జనాలు ఇబ్బంది పడరు, భక్తులు వచ్చిన భక్తులు కూడా సంతోషంగా అమ్మవారిని దర్శనం చేసుకుంటారు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది భక్తులు. సో ఇంకా మనకు జోగినీలు కూడా రావడం జరుగుతుంది, వాళ్ళని కూడా అడిగి ఎట్లా అనిపిస్తుంది అనేది తెలుసుకుందాం. తొలి బోనం గోల్కొండ అమ్మవారికి ఎందుకు సమర్పిస్తారండి?
ఫస్ట్ అమ్మవారు మాత్రం మీకు కీల కింద వెలిసింది కాబట్టి అమ్మవారికి ఫస్ట్ అప్పచెప్పిన తర్వాతకే ప్రతి ఒక్కళ్ళు కూడా శ్రావణంలో మాత్రం ఇంటికాడ పోచమ్మకైనా ఎల్లమ్మకైనా ఎవరికైనా అప్పచెప్తేనే మొక్కులు అనేది ఆశ్రమంలో పోసమ్మ మంచిగా ఉంటది.
ఎక్కడ ఉంటారండి? ఎక్కడి నుంచి వస్తున్నారు?
మీ మాది వరంగల్ వచ్చేసి.
వరంగల్. వరంగల్ నుంచి ఇక్కడికి వచ్చి బోనాలు చేస్తారు కదండి, ఎట్లా అనిపిస్తుంది ప్రతి సంవత్సరం?
చాలా బాగా అనిపిస్తది. మంది కూడా మంచిగా అనుకున్న సవాళ్ళకి మంచిగా ఉంటది. అన్ని రకాలు కూడా మంచిగా అనిపిస్తుంది మాకు. పోతరాజులైనా మీడియా వాళ్ళైనా పోలీసు వాళ్ళైనా అమ్మవారు మమ్మల్ని చల్లగా చూస్తుంది కాబట్టి ప్రతి ఏడు మేము బోనాలు చేసుకుని మంచిగా వస్తున్నాం రోజు.
కేవలం గోల్కొండ జగదాంబిక అమ్మవారికే చేస్తారా? సికింద్రాబాద్, ఉజ్జయిని, బల్కంపేట ఎల్లమ్మ కూడా చేస్తారా?
బల్కంపేట ఎల్లమ్మ కూడా చేస్తాం, ఉజ్జయిని మహంకాళి కూడా చేస్తాం.
ఇక్కడ Hyderabad లో ఏ ఏరియాలో బోనాలు మంచిగా అనిపిస్తాయండి?
గోల్కొండ బల్కంపేట చాలా బాగా అనిపిస్తుంది.
ఇరవై సంవత్సరాల నుంచి బోనాలు చేస్తున్నారు. అసలు ఈ బోనం కుండలో ఏమేమి ఉంటది అసలు?
గోనకుండ పరమాన్నం పాలు అన్ని పోసి నైవేద్యం నైవేద్యం పెడతాం.
నైవేద్యం, అమ్మవారికి నైవేద్యం వండుకొని తీసుకొని వస్తాం.
అమ్మవారికి ఏ నైవేద్యం అంటే ఎక్కువ ఇష్టపడతారు?
పరమాన్నం అంటే చాలా ఇష్టం అమ్మవారికి.
ఇక్కడ గోల్కొండ జగదాంబిక అమ్మవారి యొక్క ప్రత్యేకత ఏంటండి?
ప్రత్యేకత అంటే అమ్మవారు ఏదంటే కోరిన కోరికలు చల్లగా నెరవేరుస్తుంది. అందరిని పిల్లా జిల్లా గొడ్డు కూడా పంట అందరినీ కూడా చల్లగా చూస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు అమ్మవారికి తొలి బోనం అనేది అప్పచెప్పుకుంటారు.
ఎన్ని బోనాలు తీస్తారండి మీ తరపు నుంచి ఇక్కడ?
మా తరపు నుంచి అయితే మొత్తం టెన్ అయితే పది బోనాలు తీయచ్చు.
పది బోనాలు అవుతాయి.
అవును, పోదాలు మాత్రం పది
ఎంతమంది పోతరాజులు ఉంటారండి?
నలుగురు.
మంది, టెన్ మెంబర్స్.
ఇక్కడికి బోనాలు చేయడానికి పెట్టుకునే ఖర్చు అంతా మీదేనండి?
ఆ ఖర్చు అంతా మాది.
ఎంతవరకు ఖర్చు కావచ్చండి?
ఖర్చు కావచ్చంటే ముప్పై వేలు నలభై వేలు ఖర్చు.
ఓకే అండి, ఇప్పుడు బోనాల పండుగ సందర్భంగా జనాలకు ఏమన్నా చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
జనాలకైతే ప్రతి ఒక్కరు అమ్మవారిని మాత్రం తొలి బోనం అప్పచెప్పాలి, దర్శించుకోవాలి. మీకు పిల్లా జిల్లా గొడ్డు కూడా పంట పెట్టి చల్లగుండి అందరూ కూడా ఆరోగ్యాలతో మంచిగా ఉంటారు. అమ్మవారు మాత్రం చాలా మంచి అమ్మవారు, కోరిన కోరికలు నెరవేరుస్తుంది అమ్మవారు.
చూసారు కదా, మంచిగా బోనాలు ఎత్తుకొని ఆడుతూ పాడుతూ అంగరంగ వైభవంగా అమ్మవారి దగ్గరికి అయితే బోనాలను తీసుకెళ్తున్నారు. కేవలం Hyderabad ప్రాంత ప్రజలే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఇతర జిల్లాల నుంచి కూడా ఇక్కడ గోల్కొండ జగదాంబిక అమ్మవారికి బోనాలు సమర్పించడానికి వస్తా ఉంటారు. సో చాలా మంది పోతరాజులు ఉన్నారు, ఇంకా శివశక్తులు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ గోల్కొండ జగదాంబిక అమ్మవారి దగ్గరికి పోయే ముందు ఇక్కడ వేప చెట్టు కింద అమ్మవారు కూడా ఉంది. ఇక్కడ కూడా బోనాలు సమర్పిస్తా ఉన్నారు, ఇక్కడ కూడా పూజలు చేస్తా ఉన్నారు. అసలు అమ్మవారు ఎవరు అనేది ఇక్కడ పూజారి అమ్మగారు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ, మీ పేరమ్మా?
నమస్తే, నా పేరు కల్పన.
అమ్మ ఇక్కడ ఉండి అమ్మవారి పేరేందమ్మా?
ఎల్లమ్మ, ఎల్లమ్మ తల్లి ఇక్కడ పుట్ట ఉంది.
ఇప్పుడు జగదాంబిక అమ్మవారు కూడా
ఆమెదే పుట్ట, పాము ఇక్కడ పుట్ట ఉంది. ఇక్కడ నుంచి పైకి వెళ్తే పైనుంచి ఇక్కడికి వస్తుంది. కింద నుంచి గోవా ఉంది ఆయన పైకి వెళ్ళడానికి.
ఇక్కడ నుంచి గుహ ఉంది అమ్మవారికి.
ఇక్కడ నుంచి కింది గుహ ఉంది, లోపల వెళ్తుంది. అక్కడ గుహ ఉంది, అమ్మవారి దగ్గర టెంపుల్ వరకు వెళ్తుంది. గుహలో గుహ నుంచి వెళ్తుంది, పైకి వెళ్తా అమ్మవారి.
అమ్మ మీరు ఇక్కడే ఉంటారా అమ్మ?
మేము ఇక్కడనే ఉండేది. పుట్టింది నేను నేను పుట్టిన కాడ నుంచి చేస్తున్నా.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ పూజలు చేస్తున్నారమ్మా?
ఇప్పుడు నాకు డెబ్బై అరవై డెబ్బై ఏళ్ళు వస్తుంది. నాకు
అంటే అమ్మ ఇక్కడ పూజ చేయడం కూడా వంశపారపర్యంగానేనా?
ఆ వంశపారంగా ఉంది, కొంచెం మామూలుగా బయట నుంచి కూడా చూస్తున్నాయి.
ఇక్కడ
మాకైతే వంశం నుంచి ఉన్నాయి మాకు.
ఇక్కడ కూడా అమ్మవారికి బోనాలు సమర్పిస్తారా?
ఆ బొమ్మ వరాలు సమర్ప
మరి ఇక్కడ జగదాంబిక అమ్మవారికి గుడి కట్టినట్టు ఇక్కడ అమ్మవారికి ఎందుకు గుడి కట్టలేరమ్మా?
ఇక్కడ గుడి కట్టొద్దు అన్నది ఆమె.
ఆమెకి ఇక్కడ గుడి లేదు, పుట్టే పుట్టే పెరుగుతుంది. అక్కడ గుడి మాత్రం ఆమె గుడి కలుసుకుంది. ఇక్కడ పుట్ట పెరుగుతుంది, పుట్ట
పుట్టా వేప చెట్టు. ఇక్కడ అమ్మవారిని మొక్కుకుంటే ఏమన్నా జరిగినవి ఉన్నాయా?
జరిగినాయి, కంపల్సరీ జరిగినాయి. ఇక్కడ చేసిన తర్వాత పైకి వెళ్తారు.
ఎక్కడ ఉంటారమ్మ మీరు?
నేను ఉప్పరపల్లిలో ఉంటా.
అమ్మ ఇక్కడ మన జగదాంబిక అమ్మవారికి ఫస్ట్ బోనం ఎందుకు సమర్పిస్తారు ఆషాఢ మాసంలో?
అది నజర్ బోనం అంటారు దాన్ని, దిష్టి బోనం. దిష్టి బోనం తీసిన తర్వాత అన్ని తీస్తారు. ఇక
ఇరవై నాలుగు కులాల వాళ్ళు సమర్పిస్తారంట కదమ్మా, ఎందుకు అట్లా సమర్పిస్తారు?
అన్ని ఇరవై నాలుగు కులాలకి అది సమర్పించాలి. అది దూతాలు ఉంటాయి, దయ్యాలు పట్టి అవి ఉంటాయి కదా, వాటి కోసం అని అది చేస్తారు.
ఎన్ని రోజుల పాటు ఇక్కడ గోల్కొండలో అమ్మవారికి జాతర నిర్వహిస్తారమ్మా?
కానీ బేస్తారమ్మను ఈ ఆదివారం మంగళవారం ఐదు వారాలు చేస్తారు.
ఎన్ని వారాలు చేస్తారు గోల్కొండలో? ఐదు వారాలు. ఐదు వారాలు ఇంట్లో సందడిగానే ఉంటుందమ్మా?
సందడిగానే ఉంటుంది,
ఎంతమంది జనాలు వస్తారమ్మా ఇక్కడికి?
ఇట్లనే వస్తారు పబ్లిక్, ఫుల్ పబ్లిక్ ఉంటుంది.
మీరు ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఇక్కడ పూజ చేస్తుంటారు?
పొద్దున తొమ్మిదింటికి వచ్చిన, తొమ్మిది నుంచి ఇంకా అవుతూనే ఉన్నాయి.
సో చూసారు కదండి, ఇక్కడ వేప చెట్టు కింద నాగులమ్మ తల్లి అంట, ఈమె కూడా ఎల్లమ్మ తల్లి ప్రతిరూపమే. సో ఇక్కడ నుంచి అమ్మవారికి ఏముంటదమ్మా?
నాకు పుట్టుకతోనే వస్తుంది, నాకు చిన్నప్పుడే పుట్టినప్పటి నుంచి వస్తుంది అమ్మవారు.
అమ్మవారు
అమ్మవారు వస్తుంది. పుట్టిన కాడ నుంచి నాకు అమ్మవారు వస్తుంది. నాకు ఆ పెళ్లి కాలేదు, జోగురాలు నేను
మొత్తం అమ్మవారి సేవలోనే ఉంటారమ్మా, మిగతా టైంలో ఏం చేస్తారు?
మళ్ళీ అమ్మవారి సేవలనే ఉంటా. ఇక గుళ్ళ పంట అన్ని గుళ్ళ పంట తిరిగి వస్తా నేను మొత్తం.
సో చూసారు కదండి, ఇక్కడ వేప చెట్టు కింద నాగదేవత అమ్మవారు, అమ్మవారు నాగదేవత అన్న కూడా ఎల్లమ్మ ప్రతిరూపమే. సో ఇక్కడ అమ్మ పూజ చేస్తూ ఉంటది. ఇక్కడ కూడా అమ్మవారు కోరిన కోరికలు నెరవేరుస్తుందని చెప్పేసి అమ్మవారి అమ్మవారు చెప్తున్నారు. సో చాలా మంది జనాలు అయితే ఇక్కడికి రావడం జరిగింది. చాలా మంది మనం అక్కడ సైడ్ చూసుకున్నట్టయితే చాలా బోనాలు కానీ ఘటాలు కానీ ఘటాల కుండాలతో ఘటం కుండలతోనైతే చాలా మంది జోగినీలు శివశక్తులు ఆడుతూ పాడుతూ వస్తున్నారు. నిజంగా మన Hyderabad లో ఒక గొప్ప పండగగా చెప్పుకోవచ్చు బోనాల పండగ. ఇంకా మిగతా వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. గోల్కొండ జగదాంబిక అమ్మవారికి బోనాలు సమర్పిస్తున్నారు కదా, జోగినీలు శివశక్తులు చాలా మంది అయితే సమర్పిస్తున్నారు. జోగిని జోగిని సన్ని గారు మనతో పాటు ఉన్నారు. అమ్మవారికి బోనం సమర్పించారు, మంచి ఆడుతూ పాడుతూ అమ్మవారి దగ్గరికి వెళ్ళారు. ఎట్లా దర్శనం అయింది, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారో అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు ఒక్కసారి మనోళ్ళ కోసం.
నమస్తే అండి. సన్నీ.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారండి ఇక్కడ గోల్కొండకి?
పదహారు పదిహేడు సంవత్సరాల నుంచి రావడం జరుగుతుంది.
ఎక్కడ ఉంటారండి మీరు?
మౌలాలి housing board.
ఎట్లా అనిపిస్తుంది అండి ఇక్కడ గోల్కొండ జగదాంబిక అమ్మవారికి బోనం సమర్పించినప్పుడు?
వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తాము. ఈ ఆషాఢ మాసం ఎప్పుడు వస్తారు, మొదటి వారం అమ్మవారికి బోనం ఎప్పుడు సమర్పించుకోవాలనేసి ఎదురు చూస్తూ ఉంటాము.
గోల్కొండ జగదాంబిక అమ్మవారికి తొలి బోనం ఎందుకు సమర్పిస్తారు?
ఫస్ట్ బో బోనం అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది కాబట్టి గోల్కొండ అమ్మవారికి ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాము. ఇక్కడ నుంచి అయినాక సికి మన బల్కంపేట అమ్మవారికి, సికింద్రాబాద్ మంకాలమ్మకి, ఇక అందరికి ఇట్లా ఒక్కొక్క ఒక్కొక్కరికి అమ్మవారికి సమర్పించుకుంటూ వస్తాం.
ఇప్పుడు మన హైదరా మన Hyderabad లో మెయిన్గా లాల్ దర్వాజా, ఉజ్జయిని మహంకాళి, బల్కంపేట, గోల్కొండ నాలుగు ప్లేస్లలో జరుగుతాయి కదండి.
ఇంటి ఆడవి
ఎక్కడ జరిగే బోనాలు మీకు మంచిగా అనిపిస్తాయండి?
బల్కంపేట
బల్కంపేటలో జరిగే బోనాలు మంచిగా అనిపిస్తాయా? ఎంతమంది ఉంటారండి మీతో పాటు?
అంటే మా పిల్లలు, మా శిష్యులు అందరూ వస్తారు.
ఒంటిపైకి మీకు ఏ అమ్మవారు వస్తుందండి?
రేణుక ఎల్లమ్మ,
రేణుకా ఎల్లమ్మ. అంటే ఇంట్లో అమ్మ వాళ్ళకి కానీ అట్లా వచ్చేదండి?
ఎల్లమ్మనే మా ఇంటి దైవమే ఎల్లమ్మ.
చూసారు కదండి, బోనం సమర్పించి మంచిగా అమ్మవారి దగ్గర నుంచి అయితే వచ్చేసారు. బోనం సమర్పించారు కదండి అమ్మవారికి, ఎట్లా అనిపించింది మరి?
చాలా సంతోషం అనిపించింది.
ఇక్కడ ఏర్పాట్లన్నీ ఏ విధంగా ఉన్నాయి?
అంటే మాకంటూ ప్రత్యేక గుర్తింపు ఉంది, చాలా సంతోషం అనిపించింది.
గత సంవత్సరం ఏర్పాట్లకి ఈ సంవత్సరం ఏర్పాట్లకు తేడా ఏముందండి?
ఇయర్ ఇయర్ అభివృద్ధి చెందుతుంది, మా పట్ల గౌరవం ఉంది, మమ్మల్ని పట్టించుకుంటున్నారు. ధన్యవాదాలు దానికైతే ప్రత్యేక.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడాలు ఏమున్నాయి మీ ఈ బోనాల పండుగ విషయంలో?
సపరేట్ క్యూ లైను, త్వరగా దర్శనం కావడము.
బల్కంపేటలో ఏమన్నా ఇబ్బందులు ఎదుర్కొనే సూచన ఏమన్నా కనిపిస్తుందండి ఈసారి అమ్మవారి కళ్యాణం అప్పుడు?
ఇబ్బంది అంటే మనము ఓపికతో పోతే ఏదన్నా కానీ సంతోషంగా సాగుతుంటుంది. ఇక తరబడుకుంటూ పోతే ఏదనేది సాగదు.
అంటే ఈసారి జోగినీలకు శివశక్తులకు ప్రత్యేకంగా పాసులు కూడా ఇవ్వడం జరిగింది అన్నారండి, నిజమేనా?
అవునండి,
మీకు ఎట్లాంటి డిమాండ్స్ చెప్పారండి ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు?
మా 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 పెద్దవాళ్ళు వెళ్ళి మాట్లాడారు, ఇంకా మాకు ఇంకేమి ఇన్ఫామ్ చేయలేదు.
ఓకే అండి, సూచ చూసారు కదండి మన గోల్కొండలో సన్నీ జోగిని గారు అయితే అమ్మవారికి బోనం సమర్పించారు. మంచిగా ఆడుతూ పాడుతూ అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నారు. పదహారు సంవత్సరాల నుంచి ఇక్కడ జగదాంబిక అమ్మవారికి బోనం సమర్పించడానికి మౌలాలి నుంచి వస్తారంట. సో మస్తు అనిపిస్తుంది. ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. గోల్కొండ జగదాంబిక అమ్మవారికి జోగినీలు శివశక్తులు బోనాలు అయితే సమర్పిస్తా ఉంటారు. సో ఈసారి జోగినీలు కూడా చాలా మంది వచ్చారు, శివశక్తులు కూడా వచ్చారు కాబట్టి వాళ్ళని అడిగి తెలుసుకుందాం ఈసారి ఎట్లా ఉన్న ఏర్పాట్లు అనేవి. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి, నా పేరు జోగిని ఐషు, మాది పోచంపల్లి మండల్, జూలూరు గ్రామం. ఈ గోల్కొ వీడికి మూడు సంవత్సరాల నుంచి వస్తున్నానండి నేను.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారండి ఇక్కడ గోల్కొండకి?
ప్రతి ఏటా అమ్మవారి బోనం సంబంధించిన కోడి బియ్యాలు మంచిగా ఉంది, మాకైతే మంచిగా అనిపించిందండి. ఎంత వేళలైనా కానీ జగ జగదాంబిక అమ్మవారు ఎల్ల వేళలు అందరినీ కాపాడాలి, ఆయుర ఆరోగ్యంతో చల్లగా చూడాలని మేము కోరుకుంటున్నాము. మేము బోనాలు చేయబట్టి మాకు చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. మేము ఈ రోజుకైతే మేము మా ఫ్రెండ్స్ మంచుకున్నామండి. అందరం లోకం మొత్తం బాగుండాలి, తెలంగాణ మొత్తం మంచిగా ఉండాలి. తెలంగాణ ముందుగా శుభ తెలంగాణకు బోనాల శుభాకాంక్షలు అండి. మేము అందరం బాగున్నాం, మీరు కూడా అందరూ బాగుండాలి, అందరూ బాగు మేము అందరం బాగుండాలి.
మూడు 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 సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదండి బోనాలు, ఈసారి ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయండి?
ఈ సంవత్సరం ఏర్పాట్లు చాలా బాగున్నాయండి. రేవంత్ రెడ్డి వచ్చిండు, మాకు జోగిలకు శివశక్తులకు అందరికి మంచిగా చేసిండండి. బోనాలకైనా కానీ మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, మేము మంచిగా ఉన్నామండి. అందరం అయితే బాగున్నామండి. అందరూ బాగుండాలి, మేము అందులో ఉండాలండి. మేము ఈ జోగిని ఐషు.
చూసారు కదండి, ఇట్లా జోగినీలు అయితే మంచిగా ఆడుతూ పాడుతూ అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తా ఉన్నారు. ఇక్కడ నుంచి గోల్కొండ కొండపైకి కూడా అమ్మవారి దగ్గరికి బోనాలను ఎత్తుకొని వెళ్తా ఉంటారు ఆడుతూ పాడుతూ. చాలా మంది జనాలు అయితే ఉన్నారు. ఈసారి ఏర్పాట్లు కూడా బాగున్నాయని చెప్తున్నారు కొందరు. కొన్-, ఇంకా కొందరు ఏమంటున్నారంటే భక్తులు కొంచెం ఏర్పాట్లు వచ్చే సంవత్సరం కొంచెం చేంజ్ చేస్తే బాగుంటదని చెప్పేసి అంటున్నారు. ఇంకా మిగతా వాళ్ళు కూడా వస్తా ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం.